పోరాటం పోరాటం నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. కులం మనది బలం మనది, కులం మనది బలం మనది, కులం మనది బలం మనది.
ఐక్యత వర్ధిల్లాలి నాయ బ్రాహ్మణుల ఐక్యత, వర్ధిల్లాలి నాయ బ్రాహ్మణుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కులం మనది బలం మనది,
ఏకమైతే జయం మనది,
కులం మనది జయ బలం మనది,
ఏకమైతే జయం మనది,
కులం మనది బలం మనది. ఐక్యత వర్ధిల్లాలి నాయ బ్రాహ్మణుల ఐక్యత, వర్ధిల్లాలి నాయ బ్రాహ్మణుల ఐక్యత.
కులం మనది బలం మనది,
ఏకమైతే జయం మనది.
కులం మనది బలం మనది,
ఏకమైతే జయం మనది.
మా వృత్తి
మాకే మాకే సొంతం, మాకే సొంతం, మాకే సొంతం, మాకే సొంతం.
మా వృత్తి మా వృత్తి మా వృత్తి కులం మనది బలం మనది,
ఏకమైతే జయం మనది.
కులం మనది బలం మనది,
ఏకమైతే జయం మనది.
కులం మనది బలం మనది,
ఏకమైతే జయం మనది.
అది కూడా మీ పేరు అది మాకు తెలియదు, మీరు మాకు అన్యాయం చేశారు, మాకు తెలుసు. వాళ్ళు చెప్పేది కాబట్టి ఆ షాపు పెట్టకుండా మీరు చూడాలని మాకు.
చాలా పేద కుటుంబాలు పెట్టుకొని
ఆర్థిక స్తోమత
సపోర్ట్ చేస్తాం.
ఓకే, అది పెట్టకుండా చేయాలంటే అన్న ఇంకోటి మా
ఒకటి చెప్తా, అది ఓపెన్ మైండ్ పరిస్థితులు మారుతూ వస్తాయి. మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం మన ఆలోచన ఒక్కొక్కటి ఒక్కో రకమైన పరిస్థితి. మనం కంపల్సరీగా నా బంకులోనే చేసుకోవాలనుకోవడం తప్పు. రెండోది, మీకు సపోర్ట్ కావాల్సిందే మీ ఈ ప్రభుత్వం చేయడానికి వందకు వంద శాతం మమ్మల్ని చూసుకోవడానికి అదే స్థాయిలో మీరు ఆలోచన చేసి ఒకవేళ కన్వర్ట్ చేస్తే మీకు సపోర్ట్ కావాలంటే.
హ్యాండ్ ఓవర్ చేసి ఇస్తాము. మీరే స్థానికులు పెట్టుకోవాలన్నా మారండి. అంతేగాని వాళ్ళు రావద్దు మనం పెంచొద్దు అంటే ఊర్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉన్నారు. ఊర్లో రియల్ ఎస్టేట్ మండి వ్యాపారం, రియల్ ఎస్టేట్లోనే పది మంది ఉన్నారు. పది మంది కలిసి మన జీవితాలు బతుకుతారు. సమదోపిడి వాడు ఒక రైతు పండించుకుంటాడు, వాని వస్తువు వాడు అమ్ము వాడు అమ్ముకోవాలంటే వాళ్ళ చేసుకోవాలంటే వాని ఇష్టానికి వాడు చేసుకోండి. మీకు కావాల్సింటే వన్ హార్ట్ఫుల్ చెప్తాను, నన్ను రోడ్డు మీద చెప్తాను. మీరు అటువంటిది పెట్టుకునేటట్టు మీరు ఫైనాన్స్ కూడా గవర్నమెంట్ నుంచి మా సైడ్ నుంచి మేము చేయం. మీరు చేయండి, ఆ మార్పు మీరే సాధించండి. అంతేగాని వాడు రావద్దు నేను మారనంటే ప్రజలు అట్లే ఉంటారు అనుకుంటున్నావా?
మేము మేము మారుతామా అంటే ఆ షాపుని బట్టి మేము మూస్తాం. మీరు చెప్పినట్లు
అది చేస్తాలే, అది చేస్తాము చేస్తాము.
స్థాయిలో మీరు కూడా మనం కూడా
అది మాట్లాడి అది కావాల్సిందే మీరైనా చేసుకోండి.
ఓకే చేస్తాం.
జనాలు మేము నమ్ముకొని ఇక్కడ ఉన్నాము.
వేరే
ఏమంటే ఆ షాప్ పెడితే మాకు కొంచెం ఇబ్బంది
వాళ్ళే వాళ్ళు పది బ్రాంచ్లు ఓపెన్ చేస్తాము.
మరి కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది, మాకు మాదే బాధ్యత.
ఆహా.
అక్కర్లేదు సార్.
మనది బలం మనది, కులం మనది బలం మనది, కులం మనది బలం మనది.
మా మా బార్బర్ సంబంధించి క్షౌరవృత్తి షాపులు, మంగళ షాపు దాదాపు నూట ముప్పై ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళు ఒక కార్పొరేటివ్గా అదర్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి ఒక షాప్, సెలూన్ షాప్ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కూడా ఈ ఈ ఈ విధంగానే ప్రయత్నం చేస్తే కమిషనర్ గారికి ఇచ్చాము. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అనుమతులు ఏవైతే మనం మున్సిపాలిటీ నుంచి వస్తాయో అనుమతులు రద్దుపరుస్తామని చెప్పి రద్దుపరిచారు. మరి కమిషనర్ గారు బదులు మీకు ఇస్తున్నాము. మా సంఘం అధ్యక్షులు అధ్యక్షులు ఈయన మా బీసీసీఎల్ అధ్యక్షులు, సాధికార కమిటీ, మా కుల పెద్దలు, ఉపాధ్యక్షులు అంతా వచ్చారు. మా సంఘం ఏమంటే ఎవరైతే ఇప్పుడు ఆ షాప్ పెట్టుకున్నాడో సెలూన్ షాప్, అతనికి ఇచ్చేటువంటి లైసెన్స్లన్నీ రద్దు, మున్సిపాలిటీ పరంగా వచ్చేటువంటి రద్దుపరచాలి. మా యొక్క కుల వృత్తి మాకు దక్కాలి. మేము వేల వందల సంవత్సరానికి ఈ వృత్తి మీద ఆధారపడి మా కుటుంబాలు జీవనం గడుపుతున్నాయి. ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, లేబర్ ఆఫీసర్ గారికి ఇచ్చాము, గౌరవ కమిషనర్ గారికి, మీకు కూడా మా పెద్దల సమక్షంలో ఇస్తున్నాము. ఇదిగో పట్టుకో పట్టుకో, ఫోటో తీ, ఫోటో ఫోటో ఫోటో.
వస్తున్నారు, షాప్ పెడుతున్నారు. ట్రేడ్ లైసెన్స్ సంబంధిత ఏవైతే మీరు ఇస్తారో మీకు సంబంధించిన లైసెన్స్, లేబర్ లైసెన్స్ అవి క్యాన్సిల్ చేయాల్సిందిగా ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మా పెద్దలందరూ సమక్షంలో ఇప్పుడే వచ్చాము. మరి మీకు ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారు, మీరు మా ముందే దయ ఉంచి మా కులం చేయాలంటే దాదాపు వేల మంది ఏదైతే కనుక వాళ్ళకి లైసెన్స్ రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్, గతంలో కూడా మన లేబర్ ఆఫీసర్ గారు మాకు స్పందించారు. ఇలాగే ఒక కార్పొరేట్ శక్తికి సంబంధించినటువంటి షాపులు పెడుతుంటే మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత సార్ కూడా లైసెన్స్ రద్దు చేయడం జరిగింది.
ఏడిగా కుమార్ ఉంది ఉంది ఉంది.
కాబట్టి మీరు కూడా మీరు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
Okay, thank you sir. Okay sir, thank you. Okay sir.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Okay.
నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత. కులం మనది, నాయి బ్రాహ్మణ ఐక్యత. కులం మనది, జయం మనది. కులం మనది, కులం మనది. నాయి బ్రాహ్మణ ఐక్యత.
మా వృత్తి మీద మాకే, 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 మా వృత్తి మీద మాకే. నాయకుల ఐక్యత వర్ధిల్లాలి. నాయకుల ఐక్యత, నాయకుల ఐక్యత, నాయకుల ఐక్యత, నాయకుల ఐక్యత, నాయకుల ఐక్యత. కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది.
గౌరవ వృత్తి, గౌరవ వృత్తి, గౌరవ వృత్తి, గౌరవ వృత్తి, గౌరవ వృత్తి. కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది. గౌరవ వృత్తుల ఐక్యత, గౌరవ వృత్తుల ఐక్యత.
అధికారులు గతంలో కూడా సహకరించినారు. ఇప్పుడు కూడా ఎటువంటి పర్మిషన్లు వాళ్ళు తీసుకోకోకుండా వాళ్ళు షాపులు పెడుతున్నారు. మేము ఈ వృత్తి మీద మేము దాదాపు అంటే కొన్ని సంవత్సరాల నుంచి బతుకుతున్నాం. కాబట్టి మాకు ఈ కడుపు కొట్టే విధంగా లేకోకుండా మా మా వృత్తి మా వృత్తిలో దాదాపు అంటే చదువుకున్న వాళ్ళు అంతా ఈ వృత్తి మీద బతుకుతున్నాం సార్. ఇలాంటి వాళ్ళు వచ్చి షాపులు పెడితే మా కడుపు కొట్టే ఇది అవుతుంది, మా జీవన విధానం కూడా దెబ్బతింటుంది సార్. మీరు దీనికి ఈ విషయాన్ని ఆర్డీఓ గారికి కూడా
మీకు ఇచ్చినట్లేదు సార్, మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, కమిషనర్ గారికి ఇచ్చాము, ప్లస్ లేబర్ ఆఫీస్ గారికి ఇచ్చాము, మీకు కూడా ఇస్తున్నాం సార్.
అందరికి ఇచ్చాము. మీరు ఆర్డీఓ గారికి కూడా ఒకసారి
దయచేసి మాకు సహాయం చేయగలని కోరుకుంటున్నాం సార్.
మేము కూడా కలెక్టర్ గారికి పంపిస్తాము.
కలెక్టర్ గారికి ఇచ్చి సంతోషం సార్,
ఇప్పుడు మీ ప్రపోజల్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే చెప్తున్నారో ఆ ప్రపోజల్ పంపిస్తాం.
ధన్యవాదాలు.
మీకు ఒక కాపీ కూడా ఇస్తాం.
వస్తాం sir, thank you sir.
Sir, Kadiri పట్టణంలో క్షౌరవృత్తి షాప్ ఒకటి సెలూన్ మోడర్న్ పేరుతో కొంతమంది సెలూన్ షాప్ పెడుతున్నారు. మరి కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ వృత్తిలో నమ్ముకొని ఈ వృత్తిలో బ్రతుకుతున్న దాదాపు ఎనిమిది వందల కుటుంబాలు కదిరిలో నివసిస్తున్నాం, మూడు వేల మంది దగ్గర దగ్గర. మరి వాళ్ళ షాప్ పెడితే మా కడుపు మా పొట్ట కొట్టినట్లే, మేమంతా రోడ్ల మీద పడే పరిస్థితి. కనుక ఆ షాప్ని తక్షణము మీ యొక్క అధికారంతో మీరు సీజ్ చేయాల్సిందిగా మా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తాం.
పంపిస్తాం, యాక్షన్ తీసుకుంటాం.
ఓకే
ఆర్డీఓ గారు వచ్చి చెప్తే బాగుంటుంది.
ఓకే కొద్దిగా చెప్పండి సార్.
ఏం లేదు, దీన్ని పంపిస్తాం మున్సిపల్ కమిషనర్కి, తహసీల్దార్కి, ప్లస్ ఎంపీడీ గారికి పంపిస్తాము.
ఓకే,
వాళ్ళు దీనిపైన యాక్షన్ తీసుకోమని చెప్పి తెలియజేస్తాం.
ఓకే
ఖచ్చితంగా ఇప్పుడే ఇప్పుడే పంపిస్తాం.
ఎందుకంటే ఇంతమంది దాని మీద.
ఓకే.
మన మన కులం వృత్తిపై మనము యుగ యుగాల నుంచి, తరతరాల నుంచి మనము మన పెద్దలు, మన మన పూర్వీకులు, మన అందరూ ఈ వృత్తిలో జీవనం సాగిస్తూ మనల్ని ముందుకు తీసుకొని పోతున్నారు. అటువంటి సందర్భంలో యూపీ వాళ్ళని పిలుచుకొచ్చి ఇక్కడ కొంతమంది రెడ్లు అంట వాళ్ళు, రెడ్లు కాదు వాళ్ళు, నెక్స్ట్ వాళ్ళు ఈ వృత్తి వాళ్ళు చే చేస్తే మంగళ రెడ్లు అని కూడా అంటారు వాళ్ళను. మంగళ రెడ్లు అని కూడా వాళ్ళకు శాశ్వతంగా పేరు కూడా పడిపోతుంది కదిరిలో కూడా. కాబట్టి మాకు మా కడుపు కొట్టద్దండి, మేము అదే వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నాము. అది ఎటువంటి పరిస్థితుల్లో జరగనేమో, మేము ఆ భవిష్యత్తు తరాలను మేము కాపాడుకుంటాము, మా కుల వృత్తిని మేము కొనసాగిస్తామని సవినయంగా నేను కోరుచున్నాను.
నాయి బ్రాహ్మణ సంఘ నా సభ్యులకు, నా బంధుమిత్రులకు ఇది నా విన్నపం. అయ్యా, ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం కొన్ని కార్పొరేట్ సంస్థలు వచ్చి మా యొక్క వృత్తిని, మా యొక్క హక్కుల్ని దోచుకుంటున్నారు. వాళ్లకు ఇదే మా హెచ్చరిక. ఇది శాంతియుత ర్యాలీ అయినా కానీ మాకున్న అధికారం మాకే సొంతం. మాకు కావాల్సిన అధికారం మాకే ఉండాలి, కానీ వేరే వాళ్ళు తీసుకోవడానికి వీల్లేదు. ఇది ఈ విధంగానే పోరాడతాం. ఎంతవరకు పోరాడతామో అది మా చేతులకు మాకు తెలుసు. మా వల్ల కానిది అంటూ ఏదీ లేదు. ఇది మా హక్కు, మాకే సొంతం.
జూమ్ పెట్టదు స్వామి.
నాయి బ్రాహ్మణ సోదరులకు వచ్చిన కదిరి నాయి బ్రాహ్మణ సోదరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అయ్యా, ఈరోజు మనము ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే మన కులం పైన అగ్రకులాలు ప్రతి ఒక్కరూ వచ్చి షాప్ పెట్టాలని మెయింటైన్ చేస్తున్నారు. ఆ మెయింటెనెన్స్ ఎందుకు చేయాలా అంటే మా వల్ల కాదా చేసేది? ఇప్పుడు దాకా చెప్పారు ఎమ్మెల్యే గారు, మీరు లోన్ ఇప్పిస్తాము పెట్టండి అని. అయ్యా వాళ్ళకైనా లోను. అతను ఏమంటున్నాడు సార్, అతను ఏమంటున్నాడు సార్, నేను లోన్ పెట్టాను, నేను లోన్ పెట్టి నేను షాప్ పెట్టున్నాను, మెయింటైన్ చేస్తున్నాను, అదే లోన్ మాకు ఇవ్వండి, మేము పెడతాం, మీకన్నా ఎక్కువ పెడతాం, బాగా సూపర్గా చేస్తాం, వృత్తిలో మాకన్నా మించిన ఎవరు లేరు. ఈ నాయి ప్రాబ్లం ఒక్కరికి తెలుసు చోరువృత్తి ఎట్లా చేయాలనేది, మీకు తెలుసా అని అడుగుతున్నాను. అలాగే మనం కూడా రాజకీయ నాయకులు ఓన్లీ కల్లుబల్లి వాళ్ళని చెప్తున్నారు అంతే అని ఒక్కసారైనా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అడిగారా? అడగలేదు. ఎందుకు అడగలేదు చెప్పండి. ఇదే విధానంతో ప్రతి నాయి ప్రాబ్లం కులస్తులు రాష్ట్రవ్యాప్తంగా ఒక్కసారి గొంతెత్తి పార్లమెంట్లో అడగాలని చెప్పండి. ఇది నా ధన్యవాదాలుగా మీకు చెప్తున్నాను. అంతేకాదు, ఇట్లా కార్పొరేటర్లందరికీ అడ్డపడే శక్తి మాకుంది. ప్రాణంగానే తెగిస్తాం, యాదాన్ని తెగిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
అనంతపురం జిల్లా కదిరి టౌన్ పట్ నందు ఈరోజు నాయ బ్రాహ్మణ సేవా సంఘ ఆధ్వర్యంలో కదిరి పట్టణంలో నివసిస్తున్నటువంటి యావన్ మంది నాయ బ్రాహ్మణులందరూ కలిసి మహా ర్యాలీ చేయడం జరిగినది. ఈ ర్యాలీలో గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మండల రెవెన్యూ అధికారి గారికి మరియు కదిరి శాసనసభ్యులు గారికి, అదేవిధంగా మన ఆర్డీఓ గారికి కూడా మేము మా యొక్క వినతిని సమర్పించడం జరిగింది. మా యొక్క విషయాలన్నీ వాళ్ళకు తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎందుకు ధర్నా చే మీరు ర్యాలీ చేస్తున్నారు అని అంటే మా యొక్క సమస్యలను మేము పరిష్కరించుకోవడానికి చేస్తున్నాం. మా సమస్య ఏమిటంటే ఈరోజు కదిరి పట్టణం నందు అన్యమత కులస్తులు, వేరే కులస్తులు అంటే మా నాయ బ్రాహ్మణులు కాకుండా వేరే వాళ్ళు ఈరోజు వచ్చి నా మా కుల వృత్తికి అన్యాయం చేస్తూ వేరే షాపులు అంటే అత్యాధునికంగా కొత్త పనిముట్లతో పెట్టడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మేము వా షాపులు పెట్టనీయకుండా అడ్డగించడం కొరకు పెట్టనీయకుండా మేమందరం పోరా పోరాడాలని, మా కులస్తులే ఈ షాపులు కొనసాగించాలని, అదేవిధంగా ఈరోజు మేము ఈ ఉన్నతాధికారులందరికీ కూడా మా యొక్క వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది.
ముఖ్యంగా ఈరోజు మా నాయ బ్రాహ్మణుల సంఘం తరఫున నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయ బ్రాహ్మణ సేవా సంఘ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను ఈ విషయం పైన స్టేట్ బాడీతో కలిసినాను, రాష్ట్ర అధ్యక్షుల వారిని కలిశాను, మొత్తం సంఘ సభ్యులందరినీ కలిసి ఈ విషయాన్ని విన్నవించి విన్నవించడం జరిగింది. అయితే దీనికి అందరూ స్పందించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా మన స్టేట్ బాడీ ఉన్నది. అందరము కలిసి త్వరలోనే అతి త్వరలోనే మనము ఒక కార్యాచరణ తయారు చేసి మనము ముఖ్యమంత్రి గారి గారికి మరియు అదే ఉప ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరికీ మన యొక్క సమస్య ఏంటి, మనం ఎంతమంది ఉన్నాం, మనం ఏం చేస్తున్నాం అనే విషయాన్ని గురించి వారికి వివరంగా తెలియపరచడం కొరకు ఒక తేదీని కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఈ రోజు ఏ విధంగా అయితే రోడ్డు మీదకి వచ్చారో షాపులు మూసేసి, రేపు కూడా ఎప్పుడైతే మన స్టేట్ బాడీ మనకు ఒక అవకాశం ఇస్తా ఉంది, మన కొరకే కాదు స్టేట్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పనేసి ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు. ఆ ప్రణాళికకు ఈ రోజు ఎలా వచ్చామో మనం ఆ రోజు కూడా అదే సిద్ధంగా విజయవాడలో జరిగేటువంటి మహా గర్జన అనేటువంటి ఒక పేరు పెట్టి మన వాళ్ళందరూ కలిసి విజయవాడలో మంగళ నాయి బ్రాహ్మణుడు అంటే ఎవడు అనేటటువంటి.
ఇక్కడికి వచ్చినటువంటి నా కుల బాంధవులకు, పెద్దలకు, మిత్రులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడతావా?
ఈరోజు ఈ ధర్నా చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ కదిరిలో కార్పొరేటర్ శక్తులు వచ్చి మన షేవింగ్ షాపును ఆర్భాటంగా పెట్టి వాళ్ళు చేయాలని, మన వృత్తిని వాళ్ళు దోచుకోవాలని చూస్తున్నారు.
ఆ పిల్లోడు మాట్లాడు, మాట్లాడేవాళ్ళు
రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు ఏమిటి అనేది ఒక కార్యాచరణతో ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అదే ఉద్దేశంగా ఇక్కడ వచ్చినటువంటి నా కుల బాంధవులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడు.
పట్టణంలో నాయ బ్రాహ్మణులకు, మా చౌర వృత్తిదారులకు అన్యాయం జరుగుతున్నది. ఏమంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ షాపులు పెట్టుకొని బతికేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? కొన్ని ఏళ్ల నుండి మా నాయ బ్రాహ్మణులు చౌర వృత్తిదారులతో బతుకుతున్నటువంటి వాళ్ళను కడుపు కొడుతున్నారు. అలాంటి అరాచక చిత్రులను ఖండించాల. ఇక్కడ ఉన్న రాజకీయవేత్తలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో అలాంటి షాపులు పెట్టనీయకుండా మాకు న్యాయం చేయాల. ఎందుకంటే మాకు వేరే వృత్తి తెలీదు. నాయ బ్రాహ్మణులు అంటే ఒక వాయిద్యము, ఒక చౌర వృత్తి తప్ప ఇంకా వేరే దానికి మేము ఎవరికి అడ్డపోము, మేము ఎవరి గురించి మేము ఏ కులానికి మేము అడ్డం పోము. దయచేసి మాకు అందరూ సహకరించి మా నాయ బ్రాహ్మణులకు న్యాయం చేకూర్చాలని కోరుతున్నాము.
అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నా నాయ బ్రాహ్మణ కుల పెద్దలకు, సోదరులకు, మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఒక రెండు రోజుల క్రితం మనం ఈ శాంతియుత ర్యాలీ జరపాలనుకున్నామో ఆ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు కదిరిలో ఈ కార్పొరేట్ శక్తులు, వ్యాపార సంస్థలు మా కుల వృత్తిని హైజాక్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఈరోజు మా కుల బాంధవులంతా కలిసి మేము ఈరోజు ఈ శాంతియుత ర్యాలీని చేయడం జరుగుతోంది. ఎందుకంటే చరిత్ర స్టార్ట్ అయినప్పటి నుంచి చూసుకుంటే మా కుల వృత్తిని కుల విభజన చేసి మీరు సాగులోళ్ళు, మంగళోళ్ళు, మీరు మంగళ పని చేయండి, మీరు సాగుల పద బట్టలు వల్ల ఈ విధంగా కుల విభజన చేసి ఆనాటి నుండి ఈనాటి వరకు మేము కుల వృత్తిని నమ్ముకొని మేము ఈ ఇంతవరకు ఈ యొక్క మనుగడ కొనసాగిస్తున్నాం. ఈ కాలక్రమేణా మా తాతలు, ముత్తాతలు, తండ్రులు వీళ్ళ దగ్గర నుంచి చూసుకుంటే పల్లెల్లో పల్లెల్లో ఆ పల్లెలకు పోయేసి చిన్న బ్యాగులో ఒక రైజరు, ఒక కత్తిరి తీసుకుని వెళ్ళి కట్టి కటింగ్లు, కత్తి షేవింగ్లు చేసి వాళ్ళు డబ్బులు ఇచ్చేటోళ్ళు కాదు. ఆ పల్లెల్లో ఆనాటి కాలంలో మేర లేకపోతే పండగలు, పప్పాలకు, పెళ్ళిళ్ళకు సంవత్సరానికి మీకు పత్యం తీసుకోండి అయ్యా అని చెప్పేసి ఈ విధంగా ఆయగాళ్ళనే ఆ పేరుతో మాకు ఈ విధంగా చేసేవాళ్ళు. ఈరోజు పల్లె స్థాయి నుండి బొగ్గులు పెట్టుకుంటూ వచ్చాం, రేగుల చెట్లు వేసుకుంటూ వచ్చాం. ఈరోజు రూముల్లో షాపులు పెట్టుకున్నాం. ఏది షాపులు కొన్నా అధునాతనంగా మేము కూడా మా యొక్క ఈ నాగరికత నాగరికతను అనుసరిస్తూ ఈ రోజు కూడా మేము డెవలప్మెంట్ అయ్యాం, షాపులు ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాం. ఈ రోజు మా కుల వృత్తికి ఆదరణ, విలువ ఆర్థికంగా పెరిగింది కాబట్టి ఈ యొక్క కార్పొరేట్ శక్తులు ఏవైతే ఆనా కాలంలో కులాలకి కులాల్ని నీచనంగా చూసే ఆ కాలంలో ఈ రోజు కూడా కులాల్ని మా కులాల్ని ఆర్థికంగా వ్యాపారంగా మమ్మల్ని అణచివేస్తూ ఈ రోజు మా కుల వృత్తుల్ని హైజాక్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మేము కుల వృత్తిని నమ్ముకుని ఉంటాం. మాకు మా కడుపులు కొట్టేదానికి ఈరోజు వ్యాపార సంస్థలు, పెత్తందారుల వ్యవస్థలు అందరూ అయినా రెడీ అయినారు. అయ్యా, మీకు సిగ్గు చరం లజ్జ ఉంటే ఈరోజు మా కుల వృత్తుల్లోకి మీరు రారు. ఎందుకంటే కరోనా విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి ప్రాణాలతో పోరాడుతూ మేము ఇళ్ళ దగ్గర పోయి కదిరి నియోజకవర్గ ప్రజలకు కదిరిలో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డుల్లో వీధి వీధుల్లో ఇంటింటి దగ్గరికి వెళ్ళి కటింగులు, షేవింగులు చేశాం. డబ్బుతో పని కాదు. ఈరోజు మా ఈ యొక్క కదిరి ప్రజలు తెలుసు మా యొక్క నాయ బ్రాహ్మణ విలువ, నాయ బ్రాహ్మణుల ఎంత ఆత్మాభిమానమో ఈ ఇప్పటికైనా తెలుసుకోండి. ఈ యొక్క మీ యొక్క కార్పొరేట్ యొక్క సెలూన్ షాపులు మానుకోండి. లేకపోతే కార్యాచరణ రూపొందించి రాబోయే కాలంలో మీ యొక్క మీకు తగిన బుద్ధి చెప్తామని, పోరాటం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రభుత్వం అయితే ఏదైతే ఉందో మా వృత్తి మీద మాకు పేటెంట్ హక్కు కల్పించాలని చెప్పి మా కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుల సంఘాలు పోరాటం చేస్తూనే ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వచ్చిన వెంటనే కల్లిబొల్లు మాటలు చెప్పడం జరుగుతుంది. ఈ రోజు కన్నా మా కుల వృత్తికి మా పేటెంట్ హక్కు కల్పిస్తే మాకు రక్షణ జరుగుతుంది, మా వృత్తి మీద మాకే హక్కు ఏర్పడుతుందని చెప్పేసి తర్వాత మా భవిష్యత్ తరాలు, మా పిల్లల తరాలు, మా తరం కూడా మా వృత్తిలోనే నిమగ్నమై మేము వేరే సంస్థల్లోకి పెత్తందారులుగా పోవాలంటే మా శక్తి లేదయ్యా. మేము చదువుకున్న వారము, పగ్గులు పెట్టుకొని కూడా ఈరోజు నిరుద్యోగులు ఉన్నాం. దయచేసి మా కుల వృత్తుల్లోకి రాదు, వచ్చినారనుకోండి పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈరోజు కదిరి నడి బొడ్డున ఎన్టీఆర్ సర్కిల్లో ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క కార్యాచరణ రూపొందించి భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించి తీవ్రమైన పోరాటాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నా జై నాయ బ్రాహ్మణ, జై జై నాయ బ్రాహ్మణ.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఏదైతే మా కుల సంఘీయులు, సోదరులు, పెద్దలు, పూజ్యులు అందరూ కలుపుకొని చౌరు చేసేటువంటి వాళ్ళు స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసుకొని ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క ర్యాలీ నిర్వహించారంటే ఎంత దయనీయ స్థితితో ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే వేల సంవత్సరాల, వందల సంవత్సరాల నుండి మా తాతలు, మా తండ్రులు, మేము మా పిల్లలకు కూడా ఈ క్షౌర వృత్తిలోనే కొనసాగించాలని చూస్తున్నటువంటి పరిస్థితులు. దేనికంటే ఆనాడు సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులానికి సంబంధించినటువంటి మా కులం. మరి ఆనాడు ఊర్లో ఉండి నెట్టివేయబడినటువంటి కులం, మరి ఆనాడు నీచనంగా చూసేటువంటి కులం, ఆనాడు మమ్మల్ని చాలా ఘోరాతి ఘోరంగా చూసేటువంటి పరిస్థితులు. మరి అటువంటి పరిస్థితుల నుండి కాలక్రమేపీ మోడర్న్ వాల్యూస్తో మా షాపులను అప్పు చేసుకొని అక్కడిక్కడ బాడుగులు కట్టుకుంటూ రిక్రూట్మెంట్ తెచ్చుకొని ఏసీ సెలూన్లుగా ఆధునికీకరించి మరి షాపులు పెట్టుకుంటుంటే ఈరోజు దానికి ఆదాయం పెరిగింది అనే ఆలోచన విధానంతో కొంతమంది కార్పొరేట్ శక్తులు మా యొక్క వృత్తిలో ప్రవేశించాలని చూస్తున్నారు. అయ్యా, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి! మీరు బజార్లోకి పోయి అడుక్కు తిన్నా కూడా మీకు వాల్యూ ఉంటుంది. లేదంటే R T C bus stand, railway station వెళ్ళి మా షాపుల ముందర మా షాపులు ఉన్నాయి అక్కడ కూడా అడుక్కుంటామంటే చెప్పండి, మీకు భిక్షగినికి ఒక గోలు ఇచ్చి ఆడ కూర్చోబెడతారు మా సోదరులు.
అంత నీచాతి నీచంగా అమ్మ పాలుని అమ్మ రొమ్ము గుద్దేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి ఈనాడు. మరి ఇది దీనికంతా కారణం ఆధికం. మరి అమ్మ లాంటి మా కుల వృత్తిని, తల్లి లాంటి మా కుల వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి మేము రోడ్డును పడాలా? చెల్లదిది. ఖచ్చితంగా మా కుల సంఘీయులు సంఘటితమై ఈరోజు గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి దృష్టికి కూడా మా సమస్యను సోదరులు తీసుకువెళ్ళాం. మరి ఆయన కూడా ఖచ్చితంగా మాకు మాట ఇచ్చారు. ఏదైతే ఆ సెలూన్ ఏర్పాటు చేస్తున్నారో దాని గురించి పరిశీలించి దాన్ని తక్షణమే రద్దు చేపిస్తాను, కార్యాచరణ తీసుకుంటానని చెప్పారు. ఆయనకి స్వాగతిస్తున్నాం. మరి అలాగే మాకు కూడా ఒక మాట విలువైన సందేశం ఇచ్చారు. మారుతున్నటువంటి కాలాన్ని అనుగుణంగా మీరు కూడా మారాల్సినటువంటి, ప్రజలు యొక్క టేస్ట్ నాడి పట్టాల్సినటువంటి అవసరం ఉంది. మీరంతా ఒక పది మంది ఇరవై మంది ఒక యూనిట్ ఏర్పడండి, యువత అంతా ఉన్నారు, మీరు కూడా ఆలోచనకి రండి అని దాన్ని స్వాగతిస్తూ ఆ ఆలోచనకి కార్యరూపం తెస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, లేబర్ కమిషనర్ లేబర్ ఆఫీసర్ గారికి కూడా వినతి పత్రాలు ఇచ్చాం. మరి ఇదే చోద్యంగా మీరు యథాతథంగా షాప్ కొనసాగిస్తే రాబోయే రోజుల్లో రాజ్యాంగ ప్రకారం మాకున్నటువంటి హక్కు మేరకు మేము అనేక ఉద్యమాలు చేయడానికి అందరం సిద్ధమై ఉన్నాము. ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇకనైనా మానుకోండి. ఆ ఫర్నిచర్ చేస్తున్నారు, ఆపండి. ఆ షాపు ఓనర్కి అమ్మకి, తల్లి నీకు ఫోన్ చేశాం, మా కడుపు కొడుతున్నారంటున్నావు, మా వేల మంది మా యొక్క సోదరులు కడుపు కొట్టాలని చూస్తున్నావు తల్లి నువ్వు. ఆ షాప్ని ఇకనైనా వాళ్ళ నుండి మీరు మీ రూమ్ని స్వాధీనపరచుకొని ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి, మరీ ముఖ్యంగా పట్టణ ఎస్ఐ సిఐ గారులకి, పోలీస్ సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వీటి నుండి అందరూ ఇళ్ళకి పోకుండా ఆర్డీఓ గారికి కూడా మనం వినతిపత్రం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఆర్డీఓ గారికి ఇచ్చి మరి ఎవరెవరు పనులకు వాళ్ళు వెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్. అందరికి వినపడింది కదా,
అదే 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 ముందర ఉండే వాళ్ళకి వినపడి ఉంటుంది, వెనకాల
అందుకనే ఆయనకి సంబంధం లేదు, ఆయన పేరు వాడుకున్నారు. నేను అదే చెప్పింది, మీ పేరు చెప్తున్నారు, పెడతానము, అన్న సపోర్ట్ ఉన్నాడంటే నాకు సంబంధం లేదు, కానీ మీరు పైన అదే షాపు మీరే అండర్టేకింగ్ చేయండి అంటే మీరు పది మంది ఇరవై మంది పెట్టుకొని ఆ ఎక్విప్మెంట్ పెట్టుకొని చేయండి, నేను కావాల్సింది సహకరిస్తాను ప్రభుత్వం తరఫున. నేను మీకు ఏదన్నా రావాల్సింది కూడా ఫండింగ్ కూడా ఒకవేళ బ్యాంకులు ఉంటే ఇంకో ఉంటే ఇంకో ఉంటే నేను ఇప్పిస్తాను, సహకారం ఇస్తాను అని చెప్పినాడు. దానికి సంతోషిస్తున్నాం, ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నా. ఆయన మరొక్కసారి ఏం చెప్పినాడంటే ఆ షాపుని పెట్టనీయకుండా చూస్తామని మాట ఇచ్చినాడు కదా.
మాట ఇచ్చినాడు.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే గారిది అయిపోయింది. నెక్స్ట్ మనము మున్సిపల్ కమిషనర్ గారికి, లేబర్ ఆఫీసర్కి ఎలాంటే వీళ్ళిద్దరి ద్వారానే ఈ యొక్క లేబర్ ట్రేడ్ లైసెన్స్ ఇవ్వాలన్న లేబర్ ఆఫీసర్, మరి ఆర్డీఓ, ఈ ముగ్గురు దగ్గర కూడా పోదాము, ర్యాలీగానే పోదాము. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన దానికి సంతోషము. మరి ఆయన చెప్పింది వాళ్ళు ఆయన మాట వింటారని మనం ఆశిస్తాము. ఇప్పుడు ఏదైతే జరగబోయే కార్యాచరణ ఉందో ఆ కార్యాచరణలోకి పోదాం.
కంటిన్యూ కంటిన్యూ
ఎలాంటే మనం మన మన ఇష్యూ మందే, ఎక్కడ కానీ కోప తాపాలొద్దు, ఆవేశం వద్దు.
అంతే.
ఎలాంటే మళ్ళీకి సిఐ మళ్ళీకి కుమార్కి చెప్పినారంట. నా నేనైతే నిన్న కదిరిలో లేను, తిరుపతిలో ఉన్నాను. ఎవరు అధ్యక్షులు రమణమామకి, ఈయనకి, కృష్ణబాబాకి అందరికి చెప్పినారంట. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫోన్లు చేసినారంట. ఎవరైనా ఏదైనా చిన్న మనతోటి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా చిన్న ఏదైనా పొరపాటు జరిగితే అందరి మీద మళ్ళీ ఏం అతీతుడు కాదు, హరి అతీతుడు కాదు, అధ్యక్షుడు రమణమామ అతీతుడు కాదు, కృష్ణ అతీతుడు కాదు, మీరు అతీతుడు కాదు. కేసులు పెట్టించుకుందామా? వద్దు. శాంతియుతంగా మనదేదైతే ఉందో ఈ హక్కు కోసం భవిష్యత్ కార్యాచరణ మనం చూద్దాం. ఎమ్మెల్యే గారు చెప్పినారు గౌరవనీయులు, మరి ఆర్డీఓ గారికి ఇద్దాం, కమిషనర్ గారికి ఇద్దాం. మరి తర్వాత జరగబోయేటువంటి కార్యాచరణ మరి ఒక వారం టైం చూద్దాం. అతను ఇంకా షాప్ పెట్టాడా, అతను అట్లే కంటిన్యూషన్ చేశాడా, ఒక కార్యాచరణ తీసుకుందాం. శాంతియుతంగానే రాజ్యాంగబద్ధంగానే మన కార్యక్రమం కొనసాగిద్దాం.
స్వామి ఒకటి ఒక చిన్న విషయం తప్పుగా అనుకోవద్దు, నువ్వేమైనా చెప్పడం చేయొచ్చు, పార్టీలకు అతీతంగా ఆ కండువా తీసేసి ఆ కండువా వేసుకోవద్దు, వద్దు స్వామి, ఆ కండువా
ఇది పార్టీకి సంబంధం లేదు.
కాదు, అది బహుజన,
వద్దు స్వామి, ఆ జై
ఆ పార్టీ
అది
భీమ్ అది వద్దు, ఆ వద్దు తీసేసే
కాదు, బహుజన కాదు,
బిఆర్
స్వామి.
పార్టీ కాదు ఇది.
అంబేద్కర్, అది దానికి పార్టీ కాదు.
ఇప్పుడు వద్దులే, అది తీసే, వద్దు వద్దు స్వామి,
ఇను స్వామి అంబేద్కర్ ఇది, ఇది
అంబేద్కర్ అంబేద్కర్ అది ఉంది లేదు సంధించాలి
వద్దు తీసేయి, వద్దు అది
రాజ్యాంగబద్ధం ఇది.
రాజ్యాంగం
తీసేసి నువ్వేమైనా మాట్లాడు స్వామి. నేను మిగతా కొన్ని జాలలో తీశారు,
మళ్ళీ నీకే
కండువా తీసేసి మాట్లాడుకో స్వామి,
ఆ కండువా
కాలే లోకి స్వామి.
కండువా తీసే స్వామి,
లే లే ఉన్నది ఏం కాదు
కాదు, పార్టీకి సంబంధం లేదు
లేదు స్వామి.
దానికి సంబంధం.
ఇది.
చెప్తాం.